Nellore నగరంలోని స్థానిక మనుమసిద్ధి నగర్ నందు లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ వారి రెండవ బ్రాంచ్ రైస్ సెంటర్ను nellore రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి బియ్యం వ్యాపారంలో అగ్రశ్రేణిగా ఉంటున్న శ్రీ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ ఐతా జయకుమార్, ఐతా పాండురంగారావు, ఐతా శ్రీహర్ష, ఐతా అనిల్, సాయి కుమార్ ఆధ్వర్యంలో వారు nellore నగరం పడమటి ప్రాంత ప్రజలకు అనువుగా ఉండేందుకు ఈ ప్రాంతంలో ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. తదనంతరం ఐతా అనిల్ సాయి కుమార్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఈ వ్యాపారంలో ఎంతో అనుభవం గడిచి ఉన్నామని, ఈ ప్రాంత ప్రజలకు నాణ్యమైన బియ్యం అందించడంలో తమ పాత్ర పోషిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రమేష్ చౌదరి పాల్గొన్నారు.
లక్ష్మీ రైస్ ట్రేడర్స్ పేరుతో నాణ్యమైన బియ్యాన్ని ఈ ప్రాంతంలో అందించేదానికి చేసినటువంటి మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనుమసిద్ధి నగర్ ప్రాంతం చుట్టుపక్కల వాసులందరికీ కూడా ఈ లక్ష్మీ రైస్ ట్రేడర్స్ అన్ని రకాల అందుబాటులో ఉంటుందని వారికి మరోసారి నా శుభాకాంక్షలు.
హలో మీ బడ్జెట్.
అందరికీ నమస్కారం. నా పేరు లైన్ ఐతా అనిల్ సాయి కుమార్. మేము లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ గత ముప్పై సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాము. బా ఓన్లీ బాస్మతి రైసు nellore లో మొట్టమొదటిగా స్టార్ట్ చేసింది మేమని చెప్పి చాలా గొప్పగా చెప్పుకోవడానికి మేము గర్విస్తున్నాము. అలాగే గత ముప్పై సంవత్సరాలుగా బాస్మతి రైస్ని, నాణ్యమైన బాస్మతి రైస్ని ఫ్యాక్టరీ ధరలకే మనకి nellore లో అంతా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మనం nellore ఏ కాకుండా nellore, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు నాలుగు జిల్లాల్లో మనకి హోటల్స్ కానీ క్యాటర్స్ కానీ అందరికీ హోల్సేల్ ధరలకే మనకి బా బాస్మతి రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి మనుమసిద్ధి నగర్లో ఈరోజు రైస్ సెంటర్ అనే పేరు మీద ఇక్కడ షోరూమ్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ షోరూమ్ ఓపెనింగ్కి మన ప్రియతమ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు రామనారాయణ రెడ్డి గారు, అలాగే మన ప్రియతమ రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వారందరూ వచ్చి with support of Nellore Bujjigadi biryani Ramesh అన్న, అలాగే మిర్చి రవి అన్న, టీడీపీ నాయకులు, రూరల్ కార్యదర్శి, వీళ్ళందరి సహకారంతో మనము ఈ ప్రోగ్రాం అనేది జరుపుకోవడం జరుగుతుంది. హోల్సేల్ ధరలకి ప్రతి ఒక్కరికి ఈ అందుబాటులోకి తెస్తున్నాము. ఇక్కడ బాస్మతి రైసే కాకుండా అన్ని రకాల నంద్యాల, పా చీరాల, నందికొట్కూరు, అట్లాగే మిగిలిన అన్ని అన్ని రకాల రైస్ని హోల్సేల్ ధరలకి ఇవ్వడం జరుగుతుంది. దీనిని ప్రజలందరూ ఉపయోగించుకొని మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాము. Thank you sir.
అందరికీ నమస్కారం. గత ముప్పై సంవత్సరాలుగా వ్యాపారంలో, రైస్ వ్యాపారంలో దిగ్విజయంగా ముందుకు వెళ్తున్నటువంటి లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ వారి శ్రీ పాండురంగారావు గారు, మరి జయకుమార్ గారు, వారి పుత్రుడు అనిల్ గారు, వీరందరూ కలిసి ముప్పై సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్ని nellore నగరంలో nellore నగరంలోనే కాక పక్క ఊర్లలో కూడా తమ వ్యాపారాన్ని విస్తరింపజేసి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్న శుభ సందర్భంలో ఇవాళ నూతనంగా ప్రారంభించినటువంటి ఈ లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ నూతన విభాగానికి సంపూర్ణ మద్దతు నాది బుజ్జిగాడి బిర్యానీ. నేను వారికి పది సంవత్సరాలుగా కస్టమర్గా ఉన్నాను. నాకు ఎప్పుడు కూడా వాళ్ళు నాణ్యమైన రైసు సప్లై చేస్తూ నా వ్యాపారాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్తూ నాకు వెన్నంటి ఉన్నందుకు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వ్యాపారం మరింత విస్తరింపజేసి దినదిన ప్రభుత్వం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శుభోదయం అండి. నెల్లూరులోని ప్రజానీకానికి ఒక బ్రాండ్, ఎందుకంటే కోహినూరు ఈరోజు నెల్లూరీలకి అన్నీ ఒకే చోట వచ్చేటట్టుగా చేసినటువంటి మా స్నేహితుడు, మా సోదరుడు అయిన మా అనిల్ గారికి ఆయన పిలిచిన వెంటనే మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఇక్కడ బ్రాండ్ అన్నీ చూస్తే మాత్రం ఈ కోహినూరు బ్రాండ్లో చాలా రకాలు ఉన్నాయండి. బాస్మతి రైస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడే మా స్నేహితులు మరి ఒక గరీబ్ బిర్యానీ వాళ్ళు మరియు బుజ్జిగాడి బిర్యానీ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా తెలియజేసింది ఏంటంటే, ఈ బ్రాండ్ని మేము యూజ్ చేస్తున్నామండి, చాలా సంవత్సరాలుగా చేస్తున్నాం, చాలా బాగా ఉన్నాయి. మాకు ఈ బ్రాండ్ ఇక్కడ నెల్లూరులో ఒక షోరూమ్గా, ఎక్స్క్లూజివ్ షోరూమ్గా తయారు చేసినటువంటి అనిల్ గారికి మరొకసారి వారు కూడా అభినందనలు తెలియజేశారు. నిజంగా అన్నీ కలిపి ఒకటే చోట వచ్చినందుకు మేము కూడా సంతోషిస్తున్నాం. నెల్లూరులు అందరూ కూడా ఇది ఉపయోగించుకునేసి ఈ బ్రాండింగ్ని ఒకసారి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేస్తేనే మీరు కూడా మర్చిపోరు అనేసి మరీ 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 తెలియజేస్తూ ఈ బ్రాండ్ని పరిచయం చేసిన అనిల్ గారికి వారి ఫ్యామిలీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.